మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అన్న క్యాంటీన్లు అయితే తిరిగి పునఃప్రారంభమయ్యాయి. దీని నిమిత్తం తెల్లవారుజాము నుంచే అన్న క్యాంటీన్లు సద్వినియోగం చేసినందుకు చాలా మంది బారులు అయితే తీరారు. ఈ రోజు ఉదయం మంత్రి నారా లోకేష్ గారు అన్న క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభించారు. సో అసలు అన్న క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభించడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా లేదా అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వారిని అడిగి తెలుసు. అన్న క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభించడం మీద మీరు ఏమనుకుంటున్నారు?
ఇన్ని రోజులు చాలా మంది తినడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రోజు నుంచి అలాంటి సమస్య లేకుండా ఎవరికి ఎక్కడ ఏం కావాలన్నా కానీ ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం తిని వాళ్ళు రోజు గడుపుకునే విధంగా నారా లోకేష్ గారు మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టినందుకు జనాలందరూ చాలా సంతోషిస్తున్నారు.
ఓకేనండి. సో అంటే మీకు అది టేస్ట్ కానీ క్వాలిటీ కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా అద్భుతంగా ఉండదన్న. టేస్ట్ క్వాలిటీ విషయంకి వచ్చేసరికి ముందు మనకు తినడానికి అసలు మూడు పూటలు అన్నం దొరుకుతుంది అనేది అది ఇంకా చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
సో అయితే ఇది ఇక్కడ పరిస్థితి. ప్రస్తుతం అయితే అన్న క్యాంటీన్ దగ్గర తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద సంఖ్యలో అన్న క్యాంటీన్ సద్వినియోగం చేసేందుకు అయితే అందరూ వచ్చి ఉన్నారు. అయితే అన్న క్యాంటీన్లన్నింటినీ కూడాను ఉపయోగించుకునేందుకు అంటే పెద్ద సంఖ్యలో ఈ రోజు ఉదయం టిఫిన్ కార్యక్రమంతో మొదలైంది. అంటే మధ్యాహ్న భోజనం అదే రాత్రి భోజనం కూడా కేవలం ఐదు రూపాయలకు పంపిణీ చేసే విధంగా నారా లోకేష్ చర్యలు అయితే చేపట్టారు. అదేవిధంగా ఈ రోజు మంగళగిరిలోని ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అన్న క్యాంటీన్ని ఈ రోజు లోకేష్ ప్రారంభించిన క్రమంలో ఎవరి దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకొని ఉచితంగా ఈ రోజు నేను అందరికీ కూడా పంపిణీ చేస్తానని చెప్పేసి ఇదంతా నా అకౌంట్లో రాసుకోని చెప్పేసి నారా లోకేష్ నవ్వుతూ సమాధానం ఇచ్చారు. ఎలాంటి టిఫిన్ ఉంది అంటే ఎలా ఉంది అనేటువంటి పలు అంశాల గురించి కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ఇక్కడే టిఫిన్ చేస్తున్నారు. సో అయితే మనకి నువ్వులూరు సర్పంచ్ గారు ఇక్కడ మన ముందు టిఫిన్ ఎలా ఉంది ఏంటంటే ఇంటి దగ్గర కాకుండా ఆయన వచ్చి ఇక్కడ అన్న క్యాంటీన్ లో టిఫిన్ చేస్తారంటే చూడొచ్చు టిఫిన్ అనేది ఎంత బాగుందనేది. సో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో అన్న క్యాంటీన్ తిరిగి పునఃప్రారంభమైంది, దాని గురించి మీరు ఏం చెప్తారు?
కన్నాకంటి పేదవాళ్ళకి మన ఎన్టీఆర్ గారు పెట్టిన పథకం గురించి చక్కగా ఇవాళ కూడా కొనసాగుతుందంటే ఆ మహానుభావుడు వచ్చి ఈ ఈ పేదలది అన్నాకాడిని భోజనం తినకుండా చేసి ఈ ఐదు సంవత్సరాలను మనల్ని పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు మంచి రోజులు వచ్చాయని ప్రజలందరూ మన చంద్రబాబు గారిని, మన లోకేష్ బాబు గారిని దేవుడిగా పోల్చుకొని మహా మహా పోరాటంలో యుద్ధంలో యుద్ధంలో పోరాటం చేసుకొని ఇవాళ టిఫిన్ చూస్తుంటే ఇంట్లో కన్నా కూడా చక్కని ఫుడ్డు, చక్కని ఆహారం బాగుంది. అందరు ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు.
అయితే ఇది పరిస్థితి. మా సర్పంచులు సైతం అన్న క్యాంటీన్లో సద్వినియోగం చేసుకున్నారంటే చూడొచ్చు ఇక్కడ ఎంత క్వాలిటీ టిఫిన్. అదేవిధంగా పేదవారందరికీ కూడాను వారందరూ కూడా వచ్చి ఈ టిఫిన్ ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
మరి ఈరోజు మంగళగిరిలో అన్న క్యాంటీన్ పాత బస్టాండ్ వద్ద అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మరి అలాగే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ తొలగించడం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జరగడం జరిగింది. అయినా ప్రతిపక్షంలో ఉన్నా గారి ఐదు సంవత్సరాల పాటు నిరుపేదవాడికి పట్టెడు అన్నం కోసం అన్న క్యాంటీన్లు నిర్మించడం జరిగింది. మరి అలాగే ఈరోజు అధికారం వచ్చిన తర్వాత అదే అన్న క్యాంటీన్లు ఇంకా ఎక్కువ శాతం గత నాలుగైదు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో ప్రారంభించడం జరిగింది. నిరుపేదవాడికి పట్టెడు అన్నం ఇవ్వడం కోసం నారా లోకేష్ బాబు గారు ఎంతో కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు భవన నిర్మాణ కార్మికులకు కేవలం ఐదు రూపాయలకే అన్నం పెట్టడం చాలా సంతోషకరంగా ఉంది. భవన నిర్మాణ కార్మికుల సంఘం తరపు నుంచి అందరూ నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కూటమి ప్రభుత్వం ప్రారంభించినటువంటి అన్న క్యాంటీన్ లో ప్రజలు ఎంత లబ్ధి పొందుతున్నారో దాంతో పాటు ఇక్కడ అనేక మంది కూడా ఉపాధి కలిగిందని చెప్పేసి అన్న క్యాంటీన్ లో పనిచేస్తున్న సిబ్బంది మాట్లాడుతున్నారు. ఆ సిబ్బంది మాటలు కనుక్కుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. హరీష్ సార్.
హరీష్. అంటే ఇప్పుడు అన్న క్యాంటీన్ తిరిగి పునఃప్రారంభించారు, దీని మీద మీ స్పందన ఏంటి?
అవును, చాలా బాగుంది సార్. ఎందుకంటే ఉండవచ్చు లేకపోవచ్చు, లేని వాళ్ళందరూ కూడా తింటారు కదా. నాలాంటి ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఉద్యోగం దొరికినట్టు ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఓకేనండి. అంటే సుమారు మరి ఇక్కడ రద్దీని మీరు తట్టుకోగలరా?
మేనేజ్ చేస్తాను సార్, ప్రాబ్లం లేదు.
మేనేజ్ చేస్తారు. ఓకే.
ప్రాబ్లం లేదు సార్.
అంటే ఇక్కడికి చాలా మంది అంటే ఆకలి ఆకలి మంటతో కొంచెం కోపదోకాలతో వస్తారు. మరి అలాంటప్పుడు పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేస్తారు?
నేను హ్యాండిల్ చేస్తాను సార్. ఎందుకంటే చాలా మంది ఆకలి మంటతో వస్తారు. ఇక్కడ నాకు ఎంప్లాయ్మెంట్ కలిగించిన లోకేష్ గారికి పేరు రాకుండా, ఎలాంటి పేరు రాకుండా నేను చూసుకుంటాను. నేను ఎలాగో మేనేజ్ చేస్తాను. ఎలాంటి అందరికీ కడుపు నిండా పెట్టేలా చూసుకుంటాను. వాళ్ళు ఎలాంటి కోపంతో వచ్చినా కూడా సర్దుకుని వెళ్ళిపోతాను, ప్రాబ్లం లేకుండా.
సో అయితే ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా చాలా శాంతియుతంగా మేము, ఎందుకంటే వాళ్ళు ఆకలి మంటతోనో కోపంతోనో ఆ క్యూలో నిలబడాల్సి వచ్చినప్పుడు కొంచెం అసహనాన్ని వ్యక్తం చేసినా సరే మేమందరం కూడా ఓపికగా వాళ్ళకి సమాధానాలు చెప్పి వారందరికీ కూడా మేము ఆ కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తామని చెప్పంటున్నారు. కెమెరామెన్ ఓంకార్తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి.